Good morning. Good morning. Good morning. Good morning all of you. So మరి తెలంగాణలో అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ పడింది. జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి మంచి నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ కావడం జరిగింది. సో దానిలో భాగంగా హైకోర్టు, జిల్లా కోర్టు ఉద్యోగాలకి అద్భుతమైనటువంటి complete course as per syllabus అన్ని ఉద్యోగాలకు అన్ని కేటగిరీలకు ఉపయోగపడే విధంగా లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో, లెజెండరీ ఫ్యాకల్టీస్తో, క్లాసెస్ మాత్రమే కాదు, బిట్ బ్యాంక్స్, బిట్ బ్యాంక్సే కాదు, complete test series, complete material A to Z provide చేసే హైకోర్టు కాంబో కోర్స్ కేవలం ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే రిపబ్లిక్ డే సందర్భంగా మన యాప్ అయితే అందిస్తుంది. సో మరి కంటెంట్ విషయంలో మనం ఎంత క్వాలిటీ ఉంటాం అనేటువంటిది మీకు తెలుసు కాబట్టి వినియోగించుకోండి. డెమోస్ చెక్ చేసిన తర్వాతే తీసుకోండి. మరి తెలంగాణ అంశాలు ఈ యొక్క హైకోర్టు ఎగ్జామినేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అందుకనే ఇది హైకోర్టు అనే కాదు, రేపు ఎవరైతే T S T, M S T, traffic supervisor trainee, mechanic supervisor trainee ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా తెలంగాణ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ రేపు మార్చిలో రాయే ఎగ్జామ్స్కి. కాబట్టి అందరూ కూడా క్లాస్ ఫాలో అవ్వండి, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. అదేవిధంగా లైక్ మాత్రం కంపల్సరీ లైక్ చేసి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఓకే, సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణ రాష్ట్రం ఎంత మొత్తం పెట్టుబడులను ఆకర్షించింది? మరి ఇటీవల దావోస్లో మనకు ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు జరిగింది. ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ని, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి మన చీఫ్ మినిస్టర్స్ అండ్ మన మినిస్టర్స్ అక్కడికి వెళ్ళి అక్కడ ఇన్ ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు అక్కడికి వస్తే మన రాష్ట్రంలో ఉండేటువంటి ఇన్వెస్టర్స్కి అనుకూలమైన పరిస్థితులు ఏమిటి ఇలా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీలైనంత పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ ప్రయత్నంలో మరి రీసెంట్ ఏదైతే దావోస్ సభ సమావేశం జరిగిందో రెండు రోజుల కిందట, ఇందులో మనం ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆకర్షించాము?
ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడి మనకు వస్తుంది? ఆన్సర్ చేయాలి. ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడి తెలంగాణ ఆకర్షించింది దావోస్ పర్యటనలో సందర్భంగా? మరి ఎందుకని ఆన్సర్ చేయట్లేదు చాలామంది? క్లాస్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్సర్ చేయాలి. మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే ఇక్కడ ఇచ్చిన వాటిలో Option B is right answer అండి, twenty three. Option B is right answer, twenty three thousand crores, twenty three thousand crores. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ అనేటువంటి బృందం దావోస్లో జరిగినటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో జనవరి ఇరవై ఒకటిన మనకు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి సంస్థలతోటి ఒప్పందం కుదుర్చుకున్నాయి. అందులో ముఖ్యమైనటువంటి చూసుకుంటే రష్మి గ్రూప్ రష్మి గ్రూప్ ఏదైతే ఉందో ఇది పన్నెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో స్టీల్ ప్రొడక్షన్ యూనిట్ తెలంగాణలో పెడతామని చెప్పి స్లోక్ అదేవిధంగా చెప్పి ముందుకు రావడం అయితే జరిగింది. అదేవిధంగా స్లోకావియా అనేటువంటి దేశానికి చెందినటువంటి న్యూక్లియర్ ప్రొడక్ట్స్ అనేటువంటి సంస్థ మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెట్టడానికి ముందుకు వచ్చారు. ఈ విధంగా మొత్తం మనం ఇరవై మూడు వేల కోట్లని ఆకర్షించడం అయితే జరిగిందనమాట. ఇక నగర్ వన్ యోజన పథకం, నగర్ వన్ యోజన పథకం కింద తెలంగాణకు ఎన్ని కొత్త అర్బన్ ఫారెస్ట్ పార్కులు, అర్బన్ ఫారెస్ట్ పార్కులు నగర్ వన్ యోజన, వన్ అంటే ఫారెస్ట్, నగర్ వన్ యోజన ఈ పథకం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. గ్రామ మనకి నగరాలలో కూడా ఫారెస్ట్గా అంటే పర్యావరణాన్ని పెంచాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం నగర్ వన్ యోజన. మరి ఈ పథకం కింద, కేంద్ర ప్రభుత్వం పథకం కింద తెలంగాణకి ఎన్ని కొత్త అర్బన్ ఫారెస్ట్ పార్కులు, ఎన్ని కొత్త అర్బన్ ఫారెస్ట్ పార్కులు మంజూరు అయ్యాయి కేంద్ర ప్రభుత్వం చేత? ఆన్సర్ చేయాలి. సో చాలా ఇంపార్టెంట్ అండి తెలంగాణ యొక్క మనకి తెలంగాణ కరెంట్ అఫైర్స్ అనేవి. నగర్ వన్ యోజన పథకం కింద తెలంగాణకు ఎన్ని అర్బన్ పార్కులు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది? సో మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఆరు పార్కులని మంజూరు చేసిందండి, సిక్స్ పార్క్స్. మరి వివరాలు చూసుకున్నట్లయితే పట్టణాలలో పచ్చదనాన్ని పెంపొందించేటువంటి ఉద్దేశంతో, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మనకి నగర వన్ యోజన పథకం అనేటువంటిది ప్రారంభించింది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి ఆరు నగర పార్కులకి అనుమతి అనేటువంటిది లభించిందనమాట. ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఆదిలాబాద్ జిల్లా మావల, యాఫల్గూడ, మంచిర్యాల జిల్లా ఇందారం, చెన్నూరు, మాల్కాజ్గిరి, ఎల్లంపేట, చెంచగిర్లి వీటిలోని ఈ యొక్క నగర పార్కులు అనేటువంటి ఏర్పాటు చేస్తారు. స్థానికంగా పెరిగేటువంటి మొక్కలకు ప్రాధాన్యత ఇస్తూ అటవీని అభివృద్ధి చేస్తూ అటవీ పర్సంటేజ్ను పచ్చదనాన్ని పెంచాలనేటువంటి ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశారు. తెలంగాణకు ఆరు శాంక్షన్ అయ్యాయి. ఇక గోదావరి పుష్కరాలను ఎప్పుడు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్రం నిర్ణయించింది? గోదావరి పుష్కరాలను ఎప్పుడు నిర్ణ ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది? ఆన్సర్ చేయట్లా? వాయిస్ రావట్లేదా? ఒక్క నిమిషం. వాయిస్ వాయిస్ క్లియర్గా ఉందండి. వాయిస్ వాయిస్ క్లియర్గానే ఉంది కదా, లేదన్నారు? వాయిస్ క్లియర్గా ఉందండి. ఒక్క సెకండ్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గోదావరి పుష్కరాలు జూలై ఇరవై మూడు నుంచి, option B is right answer అండి. జూలై ఇరవై మూడు నుంచి మనకు జూలై ఆగస్టు మూడు వరకు నిర్వహించాలనుకున్నారు. మరి రెండు వేల ఇరవై ఏడు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు వచ్చే సంవత్సరం మనకి జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు వరకు కూడా గోదావరి పుష్కరాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశం పద్దెనిమిదిన మాలుగులు జిల్లా మేడారం దగ్గర జరిగినటువంటి మంత్రివర్గ సమావేశం ఏదైతే ఉందో ఈ సమావేశంలో మేడారం జాతర గురించి మాత్రమే కాకుండా ఈ గోదావరి పుష్కరాల గురించి కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి బాసర నుంచి భద్రాచలం వరకు ఉన్నటువంటి టెంపుల్ సర్క్యూట్ ఏదైతే ఉందో దాన్ని బాగా అభివృద్ధి చేసి క్యాబినెట్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దేవాదాయ, రెవెన్యూ, అటవీ, పర్యావరణ, పురావస్తు శాఖలు అన్నిటి కలిసి సంయుక్తంగా ఈ యొక్క పుష్కరాలను అయితే నడపాలని చెప్పి నిర్ణయం తీసుకొని వచ్చే ఏడాది వచ్చే ఏడాది మనకి ఈ యొక్క గోదావరి పుష్కరాలని జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు వరకు కూడా నిర్వహించబోతున్నారు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం కష్టపడి తయారు చేసాము, మీకు చాలా ఉపయోగపడతాయి. సో ఫాలో అవ్వండి ఖచ్చితంగా. సూర్యాపేట జిల్లాలో జవహర్ జన్పోడ్ ఎత్తిపోతల పథకం కింద ఎంత మంజూరయ్యింది? సూర్యాపేట జిల్లాలో జవహర్ జన్పాడ్ ఎత్తిపోతల పథకం అనేటువంటిది ప్రారంభమైంది ఇరిగేషన్ కోసం. అయితే దీనికి ఎంత మంజూరు చేశారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ఐదు వందల కోట్లు, ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు, ఏడు వందల యాభై కోట్లు, ఏడు నాలుగు వందల కోట్లు. మరి ఏది సరైనటువంటి ఆన్సర్ అనుకుంటున్నారు? ఆన్సర్ చేయాలి. సో మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు అండి. మరి వివరాలు చూసుకున్నట్లయితే రెండు సాగునీటి పథకాలకు రాష్ట్ర కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపిందండి. ఒకటి చూసుకుంటే సూర్యాపేట జిల్లాలోని జవహర్ జన్పాడ్ ఎత్తిపోతల పథకం, దీనికి ఆరు వందల ఇరవై ఏడు కోట్లకు సంబంధించి ఐదు పనులకు మనకు పర్మిషన్ అనేటువంటిది వచ్చింది. అదేవిధంగా మరొకటి చూసుకుంటే ములుగు జిల్లాలోని పొట్లాపూర్ ఎత్తిపోతల పథకం అండి, దీనికి నూట నలభై మూడు కోట్ల రూపాయలకు ఆమోదం అనేటువంటిది మంత్రివర్గం నుంచి లభించింది. రెండు కూడా ఇరిగేషన్ పర్పస్ స్టార్ట్ చేసినటువంటి పథకాలుగా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూస్తే తెలంగాణలో మొత్తం ఎన్ని నగరపాలక కార్పొరేషన్లు ఉన్నాయి అంటే మరి వెరీ సూన్ మనకి మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి ఈ సమాచారం మనకి చాలా అవసరం. కాబట్టి తెలంగాణలో మొత్తం ఎన్ని నగరపాలక కార్పొరేషన్లు ఉన్నాయో ఐడెంటిఫై చేయండి. ఎనిమిదా, పదా, పన్నెండా? సో మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూసుకున్నట్లయితే option B is right answer అండి. పది కార్పొరేషన్లు నగరపాలక కార్పొరేషన్లు ఉన్నాయి. వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో మనకి మేయర్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి వాటికి మనకి రిజర్వేషన్స్ను ఖరారు చేశారనమాట. మొత్తం మనకి ఎన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి నగరపాలక కార్పొరేషన్లు అంటే పది ఉన్నాయి. ఈ పది కార్పొరేషన్లోని ఎస్సీ జనరల్, ఎస్సీ జనరల్కు, ఎస్టీ జనరల్కు ఒక్కొక్కటి చొప్పున, బీసీలకు మూడు చొప్పున, ఓసీకి ఐదు చొప్పున మనకి వీటిని కేటాయించడం జరిగిందనమాట. హైదరాబాద్ నగరపాలక సంస్థ మేయర్ పీఠం ఈసారి మహిళలకు, జనరల్ మహిళలకు కేటాయింపు జరిగింది. వరంగల్ అన్రిజర్వ్డ్కు ప్రత్యేకంగా కేటాయించారు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం ఈ నగరపాలక సంస్థలకు మిగిలిన మిగిలిన ఏడింటికి కూడా ఎన్నికలు అనేటువంటివి ఈ వచ్చే నెలలో జరగబోతున్నాయి అనమాట. మొత్తం నూట ఇరవై ఒక్క పురపాలక చైర్పర్సన్ పదవులు కూడా మనకి ఎలక్షన్స్ అనేటువంటి వచ్చే నెలలో రాబోతున్నాయి ఎలక్షన్ది. ఇక నెక్స్ట్ చూస్తే మహబూబ్ నగర్ కార్పొరేషన్ మేయర్ పదవికి ఎవరిని రిజర్వ్ చేశారు? మహబూబ్ నగర్ నగర కార్పొరేషన్ మేయర్ పదవి ఏ క్యాస్ట్కి రిజర్వ్ అయ్యింది? ఎవరికి రిజర్వ్ అయ్యింది?
సో మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే option C is right answer. B C మహిళలకు ఇది రిజర్వ్ కావడం జరిగిందండి. మరి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్ల ఖరారు కంప్లీట్ అయింది. పది కార్పొరేషన్లో వివిధ వర్గాలకు మేయర్ పదవులు కేటాయించారు. అందులో భాగంగా మహిళా corporation Mahabub Nagar corporation B C మహిళకు రిజర్వ్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూస్తే హైదరాబాద్లో ఏ ఆసుపత్రిలో సెంటర్ ఫర్ మైక్రోబయోమ్ రీసెర్చ్ కేంద్ర రీసెర్చ్ సెంటర్ అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు? హైదరాబాద్లో ఏ హాస్పిటల్లో centre for microbiome research centre అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు? Option one Nizam Institute, option B Asian Institute of Gastroenterology, option C మన ఏదైతే Yashoda hospital, option D Apollo hospital. So మనకి సరైనటువంటి సమాధానం చూసుకుంటే Asian Institute of Asian Institute of Gastroenterology is right answer. మరి వివరాలు చూసుకున్నట్లయితే మరి హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంట్రాలజీలో ఏషియాలోనే అత్యాధునిక centre for microbiome research India centre అనేటువంటిది అందుబాటులోకి వచ్చిందనమాట. ప్రముఖ gut journal editor Emad El Omar, అదేవిధంగా ఏఐజీ డైరెక్టర్ అయినటువంటి డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు కలిసి దీన్ని ప్రారంభించారు. దీర్ఘకాలిక జీర్ణకోశ వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటితో పాటు గట్ మైక్రో గట్ మైక్రోబయం ఆధారిత పరిశోధనలు ఇక్కడ చేస్తారనమాట. ఇది ఒక ముఖ్యమైనటువంటి ఒక సంస్థగా తెలంగాణకి రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో కాటన్ కార్పొరేషన్ ద్వారా జనవరి పద్నాలుగు వరకు ఎంత పత్తి ప్రభుత్వం కొనుగోలు చేసింది? మరి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం పత్తిని కానీ వరిని కానీ కొనుగోలు చేస్తూ ఉంటుంది. మరి కాటన్ కార్పొరేషన్ ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో తెలంగాణలో పండినటువంటి ఎంత పత్తిని ప్రభుత్వము కాటన్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసింది? పది లక్షల టన్నులు, పద్నాలుగు పాయింట్ పద్దెనిమిది లక్షల టన్నులు, ఇరవై లక్షల టన్నులు. ఆన్సర్ చేయట్లా మీరు. సో మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల టన్నులు is right answer అండి. సో మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా జనవరి పద్నాలుగు వరకు మనకి పద్నాలుగు పాయింట్ పద్నాలుగు పాయింట్ పద్దెనిమిది లక్షల టన్నులు మేరకు కొనుగోలు జరిగినట్లు రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. మరి తెలంగాణలో మొత్తం ఎన్ని పురపాలక మున్సిపాలిటీలు ఉన్నాయి? మరి నగర కార్పొరేషన్లు ఇప్పుడే డిస్కస్ చేసాం, పది ఉన్నాయని చెప్పేసి ఆ పది కూడా ఎవరికి రిజర్వ్ చేశారనేది డిస్కస్ చేసాము. మరి నెక్స్ట్ మంత్ మనకు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి కదా, మరి మొత్తం మనకి ఎన్ని పురపాలక సంఘాలు అంటే ఎన్ని మున్సిపాలిటీలు తెలంగాణలో ఉన్నాయి?
ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి? సో మరి ఇక్కడ correct answer option B అని కరెక్ట్ ఆన్సర్ అండి. మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై ఒక్క మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయండి. వీటికి రిజర్వేషన్లు ఇటీవల ఖరారు చేశారు నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్కి సంబంధించి. వీటిలో ఎస్టీలకు ఐదు, అదేవిధంగా ఎస్సీలకు పదిహేడు, బీసీలకు ముప్పై ఎనిమిది, జనరల్కు మనం చూసుకున్నటువంటి మిగిలినవన్నీ కూడా కేటాయింపులు అయితే జరిగాయి. మొత్తం మనకి నూట ఇరవై ఒక్క మున్సిపల్ కార్పొరేషన్లు తెలంగాణలో ఉన్నాయి, ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణలో అంచనా వేసినటువంటి ధాన్యం దిగుబడి ఎంత, మన రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఎంత ధాన్యం దిగుబడి వస్తుంది అని అంచనా వేశారు. రెండు కోట్ల టన్నులు, రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల టన్నులు, రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల టన్నులు, మరి రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల టన్నులు. సో మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే option C is right answer అండి. రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల టన్నులు ధాన్యం దిగుబడి అవుతుందని చెప్పేసి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఖరీఫ్ మరియు రబీ పంట సీజన్లో ఒక అంచనా అయితే వేయడం జరిగింది. ఎందుకనంటే రబీ సీజన్ ఖరీఫ్ సీజన్లో రికార్డు స్థాయిలో మనకి వరి ధాన్యం అనేటువంటిది దిగుబడి వచ్చిందనమాట. భారత ఆర్థ మరియు గణాంక శాఖ ఏదైతే మనకి స్టాటిస్టిక్ డిపార్ట్మెంట్ ఉంటుందో అది ముందస్తు అంచనా అయితే వేసింది. ఈసారి తెలంగాణలో అద్భుతంగా ఈ దిగుబడి వస్తుందని చెప్పేసి రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల దిగుబడి అనేటువంటిది తెలంగాణ రైతులు సాధించబోతున్నారని చెప్పి ఒక ముందస్తు అంచనా అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో తెలంగాణ ఎంత బియ్యం మద్దతు ధరకు కొనుగోలు చేశారు? ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక ఖరీఫ్ సీజన్లో తెలంగాణ ప్రభుత్వం రైతులు పండించినటువంటి ఎంత బియ్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేసింది రైస్ మిల్లర్ల ద్వారా? ఆన్సర్ చేయట్లేదు మీరు. మరి తెలంగాణ ప్రభుత్వం రైతు మద్దతు ధరకి ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి మిల్లర్ల సహాయంతో కొనుగోలు చేస్తుంది. కానీ ఈసారి మాత్రం రికార్డు స్థాయిలో, ఎప్పుడూ లేనంత రికార్డు స్థాయిలో రైతులందరి దగ్గర నుంచి కూడా ఈ ఖరీఫ్ సీజన్లో వాళ్ళు పండించినటువంటి ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేసింది. అది ఎంత అంటే డెబ్బై లక్షల టన్నులండి. డెబ్బై లక్షల టన్నుల డెబ్బై లక్షల టన్నుల ధాన్యం రైతులు పండించిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది అనమాట. ఇది రాష్ట్ర చరిత్రలోనే హైయెస్ట్. కాబట్టి ఇలాంటి క్వశ్చన్ రావచ్చు. రాష్ట్ర చరిత్రలోనే అత్యధికంగా ప్రస్తుత ఖరీఫ్ ప్రస్తుత ఏడాది ఖరీఫ్లో డెబ్బై పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల ధాన్యాన్ని మద్దతు ధర కొనుగోలు చేసినట్టుగా పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి తెలియజేసింది అనమాట. దీంతో పదహారు వేల ఆరు వందల ఆరు కోట్ల మద్దతు ధరతో పాటుగా పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల బోనస్ కూడా చెల్లించారనమాట. సో మరి ఖరీఫ్ సీజన్లో ఈ స్థాయిలో కొనుగోలు చేయడం అనేటువంటిది ఇదే మొదటిసారి. ఎందుకనంటే రాష్ట్రంలో నీటి నిల్వలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం అని అంటే ఆ పంటలు సరిగా పండవని చెప్పేసి నీటి ఎద్దడి ఎక్కువగా ఉందని రైతుల ఆత్మహత్యలు ఇటువంటి చాలా ఉండే ఒక టైంలో. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నీటి నిల్వ పరిస్థితి విపరీతంగా పెరుగుతుంది. దాంతో మనకి ఏమవుతుంది అని అంటే బావులు, బోరు బావులు ఇవన్నీ కూడా నీటి నిల్వలు ఇవన్నీ బాగోవడంతో తెలంగాణ ఈ సంవత్సరం రాష్ట్రంలోనే దేశంలోనే అత్యధికంగా అంటే ఒక గొప్ప ఉన్నత స్థాయిలో మనకి ధాన్యాన్ని పండించబోతుందని ఆల్రెడీ అంచనా గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అదేవిధంగా అత్యధికంగా కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడం కూడా రైతులకు ఒక శుభ పరిమాణంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక తిరుమల తిరుపతికి తాగునీటి కోసం ఎంత పెట్టుబడితో ప్రాజెక్ట్ చేపట్టారు? తిరుమల తిరుపతికి త్రాగునీటి కోసం ఇది ఆ తెలంగాణ క్వశ్చన్ కాదుగా, ఇది యాక్చువల్లీ తెలంగాణ ఎంసీక్యూ కాదు, ఇది అవసరం లేదు మనకి. చంద్రబాబు నాయుడు గారు నాగార్జున సాగర్ నుంచి ఇది తీసుకెళ్లారనమాట, అది ఆంధ్ర క్వశ్చన్ ఇది. ఇక తెలంగాణలో ఎంతమంది జీవన్మృతులు, జీవన్మృతులు అంటే ఏంటంటే మనం చనిపోయే ముందు మన ఆర్గాన్స్ని డొనేట్ చేసేసి అనుకోకుండా మనం చనిపోతే మనం ఆర్గాన్స్ అనేటువంటివి వాళ్ళకి వెళ్తుంటాయి అన్నమాట. అలా ఎవరైతే ఆర్గాన్స్ని డొనేట్ చేశారో వాళ్ళని బ్రెయిన్ డెడ్ పీపుల్ అంటాం, జీవన్మృతులు అంటాం. మరి రెండు వేల ఇరవై ఐదు తెలంగాణలో ఎంతమంది జీవన్మృతులు బ్రెయిన్ డెడ్ పీపుల్ తమ అవయవాలను దానం చేశారు? నూట యాభై మంది, నూట ఎనభై మంది, రెండు వందల ఐదు మంది, రెండు వందల యాభై మంది. సో మరి సరైనటువంటి ఆప్షన్ ఆప్షన్ సి అండి, బ్రెయిన్ డెడ్ పీపుల్ రెండు వందల ఐదు మంది మనకు అవయవ దానాల్లో పాల్గొన్నారు. మరి అవయవ దానాల్లో తెలంగాణ మిగిలిన రాష్ట్రాల కంటే కూడా ముందంజలో ఉందండి. జనాభా నిష్పత్తి ప్రాతిపదికల్లో దేశంలోనే అత్యధిక అవయవ మార్పిడులు జరిగిన రాష్ట్రంగా ముఖ్యంగా జీవన్దార్ అనేటువంటి దానిపైన ఆ నోడల్ అధికారి ప్రొఫెసర్ శ్రీభూషణ్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రాష్ట్రంలో రెండు వందల ఐదు మంది బ్రెయిన్ డెడ్ అయితే సంఖ్యాపరంగా తమిళనాడులో రెండు వందల అరవై ఎనిమిది మంది అవయవ దానాలు జరిగినప్పటికీ మరి డెన్సిటీ రేషియో ఉంటుంది కదా, డెన్సిటీ రేషియోని బేస్ చేసుకొని చూస్తే మనం దేశంలోనే ముందున్నాము జీవన బ్రెయిన్ డెడ్ కేసెస్ అవయవ దానం చేసిన బ్రెయిన్ డెడ్ కేసెస్లో. సో ఇది ఒక మంచి అంశంగా చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణలో కొత్తగా ఎన్ని ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు? తెలంగాణలో ఇటీవల ఎన్ని ఎయిర్ మా ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేశారో గుర్తించండి. Thirty stations, forty stations, సో మరి ఏ మనకు జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కోర్సు లైవ్ అండ్ రికార్డెడ్తో కంప్లీట్ బిట్ బ్యాంకులు, complete test series, complete material, daily live క్లాసులు, daily M C Qs practicing A to Z అందిస్తూ కేవలం రిపబ్లిక్ డే సందర్భంగా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన కోర్స్ మనం లాంచ్ చేయడం జరిగింది. మరి కోర్స్ ఓపెన్ చేయండి, ఫ్యాకల్టీలను చెక్ చేయండి, ఎలా చెప్తున్నారు, ఎవరు చెప్తున్నారో చూడండి, అప్పుడు డెసిషన్ తీసుకోండి. అద్భుతమైనటువంటి కోర్సు మంది, నో డౌట్ ఆ విషయంలో. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఫార్టీ స్టేషన్స్ ఎస్టాబ్లిష్ చేశారండి. మరి తెలంగాణలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో లక్ష లక్షకు పైగా జనాభా ఉన్నటువంటి పట్టణాల్లో గాలి నాణ్యత పర్యవేక్షణ కేంద్రాలు, ఎయిర్ ప్యూరిఫైయింగ్ మానిటరింగ్ సెంటర్స్ అనేటువంటి ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పట్టణాల్లో, నగరాల్లో మొత్తం నలభై ఈ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని క్వాలిటీ కాలుష్య నియంత్రణ మండలి నిర్ణయించుకోవడం జరిగిందనమాట. ఇది కార్యరూపంలో కనుక దాల్చితే అసలు మనకి ఎయిర్ పొల్యూషన్ ఎంత ఉంది, ఎయిర్ క్వాలిటీ ఎంత ఉంది అనేటువంటిది మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని దానికి తగ్గట్టుగా పొల్యూషన్ తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. మొత్తం ఫార్టీ స్టేషన్స్కి పరిమితి వచ్చింది. అయితే ఈ air quality monitoring centres forty అయితే అవుట్ ఆఫ్ ఫార్టీలో ఎన్ని హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు? ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్ మొత్తం తెలంగాణలో నలభై ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. అయితే ఆ నలభైలో హైదరాబాద్ ఎన్ని? ఎందుకనంటే మిగిలినటువంటి ప్రాంతాల కన్నా, మిగిలినటువంటి సిటీల కన్నా, పట్టణాల కన్నా హైదరాబాద్లో పొల్యూషన్ అనేటువంటిది విపరీతంగా ఉంటుంది. మరి ఈ పొల్యూషన్ ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఉంది కాబట్టి మరి హైదరాబాద్ నగరంలో ఎన్ని ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్కి పర్మిషన్ వచ్చింది? సో మరి సరైనటువంటి సమాధానం చూసుకుంటే option B is right answer, thirteen stations అండి. మొత్తం పదమూడు ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సెంటర్స్ నిరంతరం గాలిని పర్యవేక్షించే విధంగా మరి నిర్ణయించడానికి పద్ పద్ పదమూడు క్వాలిటీ సెంటర్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. దీంట్లో ఒక రోజులో యావరేజ్ కాలుష్యం ఎంత అనేటువంటిది లెక్క కడతారు. దాన్ని బట్టి గాలి నాణ్యతను లెక్క కట్టి ఫైనల్గా ఆ పొల్యూషన్ తగ్గడం కొరకు అనేక చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది ఇది డెవలప్డ్ కంట్రీస్లో ఉండేది, ఇప్పుడు మన కంట్రీలోకి రావడం మన తెలంగాణలో నలభై, హైదరాబాద్లో పదమూడు స్టేషన్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. పొల్యూషన్ని తగ్గించుకోవడంలో ఒక ముందడుగుగా దీన్ని చెప్పుకోవచ్చు. సో ఆ చిన్న డిస్టర్బెన్స్ ఉండడం వల్ల క్లాసు చేయలేకపో కంటిన్యూ చేయలేకపోతున్నామండి. చిన్న డిస్టర్బెన్స్ ఉంది అవుట్ సైడ్. నేను మధ్యాహ్నం మూడు గంటలకి ఏదైతే మన ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ క్లాస్ ఉందో ఆ క్లాస్లో మళ్ళీ కలుద్దాం.